ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. Radha Manohar Das అనేటువంటి హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి వ్యక్తి, ఆయనను గురించి మనం ఆలోచించినట్లయితే హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలనుకున్నప్పుడు చక్కగా ప్రచారం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే వారి ధర్మంలో ఉన్నటువంటి విషయాలు అనేక మందికి తెలియపరచాలి. వారికి ఉన్నటువంటి విలువలు, సాంప్రదాయాలు, వారికి సంబంధించినటువంటి విషయాలు తెలియపరచడంలో తప్పేం లేదు, మంచిదే. అయితే క్రైస్తవులు ఎవరైనా ప్రచారం చేస్తుంటే క్రైస్తవ్యాన్ని అతి నీచంగా మాట్లాడుతూ, కించపరుస్తూ మాట్లాడుతూ ఇతడు రకరకాల వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. భారతదేశంలో భారతీయులు హిందువులు మాత్రమే ఉండాలా, మిగతా వాళ్ళు ఎవరు ఉండకూడదని మాట్లాడుతూ ఉన్నాడు. కనీసం రాజ్యాంగం తెలుసా ఇతనికి? మన దేశం ఎలా ఉంది? సెక్యులర్ కంట్రీగా ఉంది. అన్ని మతాల వారు కలిసి జీవిస్తున్నటువంటి దేశం, ఏకైక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో వైషమ్యాలు కల్పిస్తూ ఒక మతాన్ని కించపరుస్తూ నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు. సరే, క్రైస్తవ్యంలో ఎవరు అక్కడక్కడ కొంతమంది మాట్లాడారు అని చెప్పేసి టోటల్ క్రైస్తవ్యాన్ని మొత్తం కూడా కించపరుస్తూ మాట్లాడుతూ వీళ్ళంతా గొర్రెలని రకరకాలుగా నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇతని వయసు దాదాపు ఒక 40 పైన భయపడి ఉంటాయి, 45-50 మధ్యలో ఉండొచ్చు నాకు తెలిసి. అయితే ఇతని వయసు గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితిలో లేడు. అతని నోరు తెరిస్తే క్రిస్టియన్ ఆరాధించేటువంటి దేవుడు యేసు ప్రభు తల్లిగారిని అతి నీచంగా మాట్లాడతాడండి. వీడు ఒక తల్లికి పుట్టినవాడే, ఒక ఆడది కంటేనే వీడు కూడా వచ్చాడు ఈ లోకానికి. కానీ ఎంత దుర్భాషలు ఆడతాడు అంటే మరే తల్లిని గురించి కానీ, యేసు ప్రభుని గురించి కానీ, యేసు ప్రభుని ఆరాధించే వారి గురించి కానీ, లేకపోతే పాస్టర్స్ గురించి కానీ భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ రాధా మనోహర్ దాస్ని కనుక ప్రజలు ప్రశ్నలు అడగటం ప్రారంభిస్తే పారిపోతాడండి, ఉండడు. ప్రశ్నలు అడిగితే పారిపోతాడు. అంటాడు, మీ తల్లి పేరు చెప్పు, మీ తండ్రి పేరు చెప్పు అని అడుగుతాడు. నేను అడుగుతున్నా, మీ తాత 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 పేరేందో నువ్వు చెప్పు, తెలుసా నీకు? మీలో ఉన్న తరాల పేర్లే మీకు తెలియదు.
మనుషులందరూ కూడా ఆదాము నుండి వచ్చారని చెప్పి బైబిల్ చెబుతుంది. ఒకవేళ మీరు అది నమ్మలేదనుకో, మీరు ఎలా వచ్చారో మీరు చెప్పుకోండి, తప్పులేదు. ఎవరి విశ్వాసం వారిదే. సుప్రీంకోర్టు కూడా 18 ఏళ్ళు దాటితే వారికి నచ్చినటువంటి మతాన్ని అనుసరించవచ్చు అని చెప్పింది. అందులో బలవంతం లేదు. ఎవరు ఏది ఫాలో అవ్వాలంటే వాళ్ళు అవ్వచ్చు. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి సౌలభ్యం, అందరూ ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అంగీకరించవచ్చు. ఒకటే చెప్పారు, దేంట్లో అయినా సరే బలవంతం అనేది ఉండకూడదు, బలవంత మత మార్పిడి ఉండకూడదు. క్రైస్తవులు బలవంతంగా బాప్తిస్మాలు ఇవ్వకూడదు. వారికి నచ్చితేనే, వారి హృదయపూర్వకంగా ఇష్టపడితే, వాళ్ళు అడిగితే, నాకు రక్షణ కావాలని అడిగితే క్రైస్తవులు ఇవ్వచ్చు, సేవకులు ఇవ్వచ్చు. బలవంతంగా ఇచ్చేది కాదు అది. ఎవరు కూడా బలవంతంగా తీసుకోరు. నిన్ను బలవంతంగా బాప్తీసం ఇస్తాను తీసుకెళ్ళి ముంచుతానంటే ఊరుకుంటావు నువ్వు? ఊరుకోవు కదా. నీకు నచ్చాలి, ఇష్టపడాలి, అనుసరించాలి. ఇవన్నీ నువ్వు చెప్తే అప్పుడు బాప్తీసం ఇవ్వటం జరిగింది. ఎవరు కూడా బలవంతంగా ఇస్తే ఎవరు ఊరుకునే వాళ్ళు లేరు. ఓకేనా? మరి మీరు చేసేది ఏంది? బలవంతపు మత మార్పిడి కాదా? ఇప్పుడు ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు. బస్టాండ్లో ఎవరో తనకు నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకుంటున్నాడు. వారిని నిలబెట్టి జై శ్రీరామ్ అని చెప్పని చెప్పేసి బైబుల్ని చింపేసి వాళ్ళని కొట్టి గాయపరిచి పేడ నీళ్ళు చల్లి బలవంతంగా జై శ్రీరామ్ అని చెప్పి బొట్లు పెట్టించి, ఇది మత మార్పిడి కాదా? మరి బలవంతం ఏది, మీదా మాదా? రాధా మనోహర్ దాస్, వయసు పెరిగింది కానీ జ్ఞానం పెరగల నీకు. భిక్షమెత్తుకునే ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు నీకు నచ్చిన మతాన్ని నువ్వు చెప్పించాలని చూసావు, చెప్పలేదు. అక్కడ ఆమెను అవమానపరిచావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. నువ్వు ఒక పద్ధతిగా సంస్కారంగా పెద్దవాళ్ళ ఉండాలి. ఇష్టం వచ్చినట్టు డైలాగులు మాట్లాడావు అనుకో, అందరికీ వచ్చు. విన్నావా? ప్రాస మాట్లాడుతావు, ప్రాస రాదా అందరికీ? మాట్లాడేవాళ్ళు నీకు కూడా ప్రాసలో వేసేవాళ్ళు వేస్తారు దరువు. కానీ ఒకటి ఇంకిత జ్ఞానం ఉండాలి నీకు. ఆ aira media లో కూర్చొని మాట్లాడుతున్నావు. aira media లో కూర్చొని pastor Shalem Raj గారి గురించి, వాళ్ళ కుటుంబీకుల గురించి మాట్లాడుతున్నావు. అసలు నీ మూలాలేంటి? నువ్వెక్కడోడివి? నీ మూలాలేంటి? నువ్వెక్కడోడివి? నీ బ్రతుకునంతా ఒక మీడియా అతను బయట పెట్టాడు. రాజమండ్రి దగ్గర ఆ తాళ్ళపూడో ఏదో గ్రామం ఉంది, ఆ ఊరు నీది. అక్కడ నీకు వాల్యూస్ లేవు, నీ ఊర్లో నీకు వాల్యూస్ లేవు. నేను అందరూ కూడా అదో టైపులో అనుకుంటారంట. మరి అక్కడ మీడియాలో మేము విన్నాం, అదో టైపులో అనుకుంటారంట. నువ్వు ఆ టైప్ అయి ఉండి అందరినీ కూడా ఆ టైప్ అన్నట్టుగా మాట్లాడుతున్నావు. పద్ధతి కాదు కదా అది. నీ వయసు ఏంటి, నువ్వు మాట్లాడే మాట ఏంటి? మీడియాలో ఆ రోజుల్లో మేము విన్నాం, నువ్వు ఎలా ఉండాలా? బ్రహ్మచర్యం చేస్తున్నావా? బ్రహ్మచర్యం చేస్తే దానికి తగినట్టు ఉండాలా? 100 మంది పిల్లల్ని కంటానని చెప్పి నువ్వు నీ ఆడియో రిలీజ్ అయింది, అందరూ విన్నారు. కావాలంటే ఒకసారి వినండి.
మీకా?
మరి ఎవరికైనా
ఓకే.
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
యా.
నేను 100 మందిని కన్నాం అనుకుంటున్నాను. అది రెడీ?
యా.
100 మందిని సచ్చిదానంద మహారాజ్ చెప్పారు. మా పెద్ద గురువు గారు గురువుగారు గురువుగారు చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees, I'm ready to beggar 100 children. అది తిరుపతి, అదే మా పరపతి.
ఎక్కడున్నారు ఇప్పుడు? ఏంటి?
విన్నారు కదా, ఏమంటున్నాడు ఇతను? ఇతడు భక్తి భావంలో ఉండాలా, అతను ఏ దేవుణ్ణన్నా ఆరాధించుకొని ఆ ఆరాధనలో కొనసాగాల, ఆ ఆరాధనలో తన్మయత్వం చెందాలా, భగవంతుని ప్రసన్నత పొందాలా. కానీ ఇతడు ఏం చేస్తున్నాడు? ఎవరు ఆమె ఫోన్ చేస్తే ఆమెతో అంటున్నాడు, నువ్వు రెడీనా? నేను రెడీ, 100 మంది పిల్లల కంట. ఎంత ఇప్పుడు సమాజంలో నీ పరువు పోయింది, పోయినాడు ఎలా ఉండాలా? కాస్త జాగ్రత్తగా మలుసుకోవాలి, జాగ్రత్తగా నడవాలా. పాస్టర్ల గురించి మాట్లాడతావు, దేవుళ్ళ గురించి మాట్లాడతావు, ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నావు. అసలు నువ్వెవరివి? నీ పుట్టుకేంది? నువ్వు ఎక్కడోడివి? నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? అసలు నీ మూలాలేంటి? ఆధారాలు ఏంటి? నీకు ప్రామాణికం ఏంటి? అసలు ఏ గ్రంథం నీకు ప్రామాణికం? అసలు నువ్వు అనుసరించేది ఏంటి? నీలాంటి దొంగ బాబాలు చాలామంది ఉన్నారు. నువ్వు పాస్టర్లు అంటాం కాదు, నీలాంటి దొంగ బాబాలు చాలామంది ఉన్నారు. ఈ మధ్య చూడలేదా? న్యూస్లో వచ్చింది ఎక్కడో, పూజారులు అందరూ కలిసి తాగి తందనాలు ఆడుతున్నారంట. పాస్టర్లు అంటారు, మరి వీళ్ళు కనబడలేదా నీకు? పూజారులు కనబడలేదా తాగి తందనాలు ఆడటం? గో సంరక్షణ పేరిట గోవులు నమ్ముకునేది ఎవరు? గోవులు నమ్మేది ఎవరండి? నువ్వు చెబుతావురా మాకు? నువ్వు నేర్పుతావు మాకు? ఏం నేర్చుకోవాలి నీ దగ్గర? దళితుల్ని గుళ్ళోకి రానీలా, అంతా సమానత్వం ఎలా చెబుతావు నువ్వు? అంతా సమానత్వం అని ఎలా చెబుతావు నువ్వు? దళితుల్ని ఎందుకు గుళ్ళోకి రానీలా? ఏ గుళ్ళో అడుగు పెట్టకూడదా? మా చర్చిలోకి వస్తే నువ్వు ఎలాంటి వాడివైనా, బొట్టు పెట్టుకొని వచ్చినా, నువ్వు ఎలా వచ్చినా నిన్ను అడ్డగించరు. వచ్చి కూర్చొని వినొచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు. ఏ మతానికి ఆటంకం లేదు మా చర్చిలో.
అంటే నువ్వు అనొచ్చు, మీ చర్చిల్లో వాళ్ళకి వీళ్ళకి గొడవలు, మరి హిందువుల్లో కూడా ఉన్నాయి. విష్ణు భక్తులకి పడదు, శివభక్తులకి పడదు, వాళ్ళకి వైరం ఉంది, అన్నిట్లో ఉంది. డినామినేషన్లో సిద్ధాంత విషయంలో కొద్దిగా వైఫల్యం ఉన్నా ఒకరికొకరికి పొసకపోయినా కూడా అందరూ ఒకటే, ఏసే దేవుడు అని నమ్ముతారు, విశ్వసిస్తారు. టోటల్ విషయంలో అయితే అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీరు కొట్టుకొని చచ్చారుగా చాలామంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. నువ్వు ఇలా కదిలించడం మొదలు పెడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మొదలు పెడితే, నువ్వు బైబిల్ని పట్టుకొని ఎలా మాట్లాడుతున్నావు, మీ గ్రంథాలు కూడా అలా పట్టుకొని వాటిలో ఉన్న విషయాలన్నీ కూడా బయటపెట్టి మాట్లాడతాం. అందరి దగ్గర ఉన్నాయి గ్రంథాలు, ఉన్నాయి పురాణాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి విషయాలు అందరి దగ్గర ఉన్నాయి. వాటిని చక్కగా ఎదురు పెట్టుకొని సమాజానికి ఎడ్యుకేట్ చేస్తాం, విషయాలు బయట పెడతాం. యేసు ప్రభుని ఒక్కరిని మీరు అంటే మీలో ఉన్న వాళ్ళందరి చరిత్రలో కూడా ఒక్కొక్కరి చరిత్ర మాట్లాడుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది మీరే కలిగిస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరిని మేము దూషించలేదు. ఏ దేవుడి పేరు ఏ దేవత పేరు ఎత్తి మేము నీచంగా మాట్లాడలేదు. కానీ మీరు యేసు ప్రభుని గురించి, మరియ తల్లిని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెబుతున్నా. అందరూ కూడా మీ గ్రంథాలు కూడా పెట్టుకొని మాట్లాడితే మీ పరువే పోయింది. బైబిల్లో మనుషుల తప్పులు చూపిస్తావు కానీ దేవుడు చేసిన తప్పులను చూపించలేవు. కాబట్టి రాధా మనోహర్ దాస్, యేసు ప్రభుని, మరియ తల్లిని, సేవకుల్ని నువ్వు దూషిస్తూ మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడుతూ పోతే ఇక రోజు నీ చరిత్ర మొత్తం కూడా రోజు మాట్లాడాల్సి ఉంటుంది. అందరూ కూడా నువ్వు చేసినటువంటి రహస్య రాసలీలలు, మాట్లాడినటువంటి మాటలు అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆల్రెడీ నువ్వు కనబడితే కేసులు పెట్టున్నారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో నువ్వు మాట్లాడిన మాటలు కేసులు పెట్టున్నారు. బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మార్పు చెంది నీ ధర్మం గురించి చెప్పు, రామాయణం చెప్పు, వింటాం. బైబిల్ గురించి చెప్తే ఎందుకు ఉచ్చబడుతున్నాయి నీకు, ఎందుకు భయం వేస్తుంది? అంటే ఎక్కడ నేను కన్వర్ట్ అయిపోతాను, ఎక్కడ మారిపోతాను భయమా నీకు? నువ్వు రామాయణం చెప్పి వింటాం, అందులో మంచిని తీసుకుంటాం, తప్పులేదు. భాగవతం చెప్పు, వింటాం, అందులో మంచి ఉంటే తీసుకుంటాం. మేమేం భయపట్టలేదే. గుళ్ళోకి వస్తే రానియటానికి మీరు భయపడుతున్నారు. ఇప్పుడు మీ సొంతమేనా మొత్తం? తిరుమల కొండ మీదకి ప్రకృతి ఉంది, ఆస్వాదిస్తాం. ఒకవేళ దానికోసం వచ్చి నిజంగా అందులో భక్తి కనబడితే, అందులో మార్చవలసింది ఉంటే, మేము మార్చుకోవాల్సింది ఉంటే మార్చుకుంటాం. పుణ్యక్షేత్రాలకి పరాయి మతస్థులు రాకూడదు, మా దగ్గర లేదే అది. అన్య మతస్థులు రాకూడదని లేదే. ఎవరైనా రండి, చర్చికి రండి, అందరికీ స్వాగతం అని చెబుతున్నాం. మీకెందుకు ఉత్సాహ, మీకెందుకు భయం? అంటే ఇటు పవర్ఫుల్ గార్డెనేగా. కరెంట్ లేదు కరెంట్ లేదు అన్నావు, నీకు లేదేమో కరెంటు.
ఇటు పవర్ఫుల్ గాడ్ ఉంది కాబట్టే మీకు ఉత్సాహ, బైబిల్ అంటే ఉత్సాహ, యేసు ప్రభు పేరెత్తితే భయం, కాబట్టి వణికి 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 చేస్తున్నారు. బాగా గమనించండి. ఈ రాధా మనోహర్ దాస్ అనేటువంటి వాడు గౌరవంగా గారు కూడా అవసరం లే వాడికి. వాడి పద్ధతిని కోల్పోయాడు, వాడి గౌరవాన్ని కోల్పోయాడు. సమాజంలో ఇక ముస్లిమ్స్ ఉండకూడదు, క్రిస్టియన్స్ ఉండకూడదు, హిందువులే ఉండాలా. అసలు హిందువులు ఎక్కడి నుంచి వచ్చారు నాయన? ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు తెలియదా? భారతదేశ చరిత్ర, ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు? మూలాల గురించి మాట్లాడుతున్నావా? బుద్ధిహీనుల్లా మాట్లాడవా? జ్ఞానం ఉందా పోయిందా నీకు? లేకపోతే మతి చెలించిందా? మత ఉన్మాదంతో రేపబడి మాట్లాడుతున్నావు. బుద్ధి తెచ్చుకొని ఇకనైనా మారుతావని నువ్వు మాట్లాడితే అందరూ మాట్లాడతారు, అందరికీ సత్యం తెలుసు. మీ వాటి గురించి కూడా మాట్లాడేటువంటి పరిస్థితి మీరే కలిగిస్తున్నారు. దయచేసి హిందూ బంధువులందరికీ నేను తెలియపరుస్తున్నటువంటి మాట, హిందూ సహోదరులారా, ఈ మత ఉన్మాదులు మతాలను రెచ్చగొట్టాలని చూస్తుంటారు ఎప్పుడు కూడా. పేటీఎం బ్యాచ్ అనమాట వీళ్ళు అడుక్కు తింటూ ఉంటారు రహస్యంగా. వీళ్ళకి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి ఎంతకైనా తెగిస్తారు. కానీ ఒక సేవకుడు సంఘం పెడితే తింటాడు, లేకపోతే పస్తులు ఉంటాడు, వాటి కోసం ఆత్రపడ్డు. హిందువులందరూ కూడా గమనించండి, ఇలాంటి ఎవరైతే మతాలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని ఈ కరుణాకర్ గాడు, లలిత్ కుమారు, ఈ హమారా ప్రసాదు, ప్రవీణ్ అనేటువంటి వాడు, వీళ్ళందరూ కూడా ఈ సంస్థలు పెట్టి డబ్బు దండుకోవడం తప్పితే ప్రజలకు చేసేది ఏమీ లేదు. ఈ రాధా మనోహర్ దాస్ గాడు వీళ్ళంతా డబ్బు దండుకోవటమే. క్రైస్తవులు చేస్తున్నారంటే ఒక సంఘాన్ని నడిపిస్తున్నారు, అనేక కుటుంబాల్లో విశ్వాసాలను పట్టించుకుంటూ వాళ్ళకి చేయాల్సిన ధర్మాలు వాళ్ళు జరిగిస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు పోషించబట్టమే కాదు, అందరినీ కూడా పట్టించుకుంటూ ఉంటారు. వాళ్ళు చేసేవి ఆర్భాటాలుగా చెప్పుకోరు, వాళ్ళు చేసేవి చేస్తున్నారు. మరి వీళ్ళు మత సంస్థలు పెట్టి, ఛానల్స్ పెట్టి, ఫోన్పేలు ఇవన్నీ వేసి అడుక్కుంటూ ఉంటారు. అంతేకాదు వీళ్ళకి బ్యాక్గ్రౌండ్ కూడా డబ్బులు వస్తూ ఉంటాయి. అమాయకులైన హిందువుల్ని రెచ్చగొట్టి మాత్రమే లబ్ధి పొందుతుంటారండి వీళ్ళు. కనుక హిందువులు క్రైస్తవులు ఎప్పుడూ కూడా ఒకరినొకరు ద్వేషించుకోకూడదు. ఈ ద్వేషం ఎందుకు కలుగుతుందంటే ఇలాంటి వాళ్ళు రెచ్చగొట్టి ఒకరి మీద ఒకరికి ద్వేషం పుట్టేలా చేస్తున్నారు. స్కూల్లో చదువుకున్నాం, హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కలిసి చదువుకున్నాం, అప్పుడు ఎలాంటి విభేదాలు లేవు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే ఇది ఇలాంటి వారి వలన.
ప్రచారం చేయకూడదు అంటే ప్రచారించుకోవచ్చు, నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించుకోవచ్చు అని రాజ్యాంగం కల్పించింది. నమ్మటం నమ్మకపోవటం నీ ఇష్టం కదా, ఎందుకు అంత భయం? మేము చెబుతున్నాంగా, మీ రామాయణం గురించి చెప్పండి, భాగవతం గురించి చెప్పండి, తెలుసుకుంటాం. ఆ స్టోరీస్ మేము కూడా వింటాం, మేమేం భయపడట్లేదే వాటికి. ప్రచారం అనగానే భయపడుతున్నారు. కాబట్టి హిందువులు అందరూ కూడా గమనించండి, ఇలాంటి ఉన్మాదులను మాత్రం పెంచి పోషించుకోండి, వాళ్ళకి బుద్ధి చెప్పండి. వాళ్ళ ఛానల్స్ ఆధ్యాత్మిక ఛానల్సే కానీ వాళ్ళ ఛానల్స్లో మీరు గమనిస్తే దేవుని గురించిన విలువలు ఉండవు, ఆ దేవీ దేవతల గురించి గొప్పగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉండవు. ఏ పాటికి కూడా ఇతర మతాలను కించపరచడం, నీచంగా మాట్లాడటం ఇవే కనబడతాయి. కాబట్టి అందరికీ తెలియపరుస్తున్నా, ఎవరి మత ధర్మాన్ని వాళ్ళు ఫాలో అవ్వండి, ఎవరి ఇష్టాన్ని వాళ్ళు దైవాన్ని కొలవండి, ఎవరి వేలో వాళ్ళు వెళ్ళండి, ఎవరికి ఇచ్చిన రైట్స్ ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉంటారు. అంతేగాని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవటానికి కాదు. ఇతడు మాట్లాడుతున్నాడు కాబట్టే ఆపోజిట్గా కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇతడు నోరు మూసుకొని తన ధర్మాన్ని ప్రచురం చేసుకుంటే ఎవరు అడగరు. కానీ అందరి మీద పడి మాట్లాడటం వల్లే ఈరోజు మాట్లాడవలసినటువంటి పరిస్థితి వచ్చింది. దయతో అందరూ కూడా గమనించి ఇలాంటి బుద్ధిహీనులకు బుద్ధి చెబుతారని ప్రేమతో తెలియపరుస్తున్నా. అందరికీ నమస్కారాలు. క్రైస్తవ సమాజానికి అందరికీ వందనాలు. Praise Lord.